కొన్ని రకాల సిల్క్ క్లాత్లు ఉంటాయండి, లైనింగ్ జాయింట్ చేయడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. మనం లైనింగ్ జాయింట్ చేసేస్తూ ఉంటుంటే ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి క్రాస్గా పోతూ ఉంటుంది, అలాగే జారిపోతూ ఉంటుందన్నమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకైతే మరీ ఇబ్బందిగా అనిపిస్తుంది. లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే భయపడతారు కూడా. కానీ మీకు చాలా నీట్గా ఒకసారి చూడొచ్చు మీరు, ఇది లైనింగ్ బ్లౌజ్ లాగా అనిపించదు అసలు. లైనింగ్ కనుక మీరు ఇంత నీట్గా అతికి బ్లౌజ్ కుట్టారంటే వేసుకున్న తర్వాత లైనింగ్ బ్లౌజా సాదా బ్లౌజా అని మీకు డౌట్ వస్తుంది. మనం లైనింగ్ నీట్గా అయితే జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ముందే ముఖ్యంగా నీట్గా జాయింట్ చేయాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్లో ఫ్రంట్ పార్ట్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు, ఇది ఎటు కావాలితే అటు సాగిపోతుంది, అలాగే జారిపోయి క్లాత్ అన్నమాట. మనము లైనింగ్ ఎలా జాయింట్ చేయాలో చెప్తాను, ఒకసారి చూడండి. మనము అడిగి వైపున బ్లౌజ్ పీస్ వేసి పైన లైనింగ్ వేసి జాయింట్ చేయకూడదు, ఎందుకంటే అడిగి వైపున శారీ క్లాత్ ఎటు కావాలితే అటు జరిగిపోతుంది. కాబట్టి అడిగి వైపున లైనింగ్ పీస్ వేసుకుని పైన బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. ఈ శారీలో క్లాత్ని మనము లైనింగ్తో పాటు సమానంగా ఇలా సదురుకోవాలన్నమాట. నీట్గా సదురుకున్న తర్వాతనే మనము కుట్టు స్టార్ట్ చేయాలి. మనము లైనింగ్ పీస్ని బ్లౌజ్ పీస్ని ఈక్వల్గా నీట్గా సదురుకున్న తర్వాత ఈ విధంగా కుట్టు అయితే స్టార్ట్ చేయాలి. మీకు క్లాత్ జరిగిపోతుందని భయం ఉంటే గుండె సూది కానీ పినిస్ కానీ ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదు అయినా సరే మీకు క్లాత్ జారిపోతుంది అనిపిస్తే ఒకసారి చూడండి, షాలర్ మధ్యకి ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత జాయింట్ చేసుకోవచ్చు. లేదు కుట్టగలను అనుకుంటే కనుక ఉక్సులు పట్టి వైపు నుంచి మనము ఈ ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అతికేటప్పుడు ఉక్సులు పట్టి వైపు నుంచే స్టార్ట్ చేయాలి. ఇలా స్టార్ట్ చేసి కుట్టు వేసామంటే మనకి నీట్గా lining piece blouse piece joint చేయబడతాయి. అంటే ఉగ్గులు ముడతలు రావండి, హెచ్చు తగ్గులు కూడా రాకుండా నీట్గా ఉంటుందని అయితే చెప్తున్నాను. ఒకసారి చూడొచ్చు వీడియోలో మీరు, నేను సదురుకుంటూ నీట్గా అయితే కుట్టు వేసుకుంటున్నాను. మనకి అలవాటు అయిపోయి కలిది పిన్నిసులు కానీ గుండు సూదులు కానీ ఏమీ పెట్టక్కర్లొద్దు. ఎంత జారిపోయి క్లాత్ అయినా సరే ఈజీగా కుట్టేయగలము. స్టార్టింగ్లోనే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుందండి, తర్వాత ఏమీ ఉండదు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మనము ఉక్సులు పట్టి వైపు నుంచే స్టార్ట్ చేసి చుట్టూ కూడా లైనింగ్ని బ్లౌజ్ పీస్ని జాయింట్ చేసుకుని తర్వాత ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మీరు ఫ్రంట్ పార్ట్ లైనింగ్ని కనుక జాయింట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, హెచ్చు తగ్గులు రావు, అలాగే ఉగ్గులు ముడతలు రావు.
లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత మనకి లైనింగు అలాగే బ్లౌజ్ పీస్ అతుక్కున్నట్టు కాకుండా విడివిడిగా కనిపించినట్టుగా అనిపిస్తుంది. అలా ఆ ఫీలింగ్ లేకుండా మనకి సాదా బ్లౌజ్ లాగే నీట్గా వస్తుందన్నమాట. అలాగే మనము ఇంకొక పార్ట్ కూడా లైనింగ్ అతికేటప్పుడు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనము ఇలా అతికేసామంటే ఏమీ చూసుకోకుండా అతికేసామంటే రివర్స్లో అతికేసే అవకాశం ఉంది. అంటే రెండు పార్ట్స్ కూడా ఒకే వైపుకి వస్తాయన్నమాట. అందుకనేసి మనం ఏం చేయాలంటే ఈ లైనింగ్ పీసుల్ని నెక్ వైపు అంటే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఎదురెదురుగా వచ్చే విధంగా చూసుకుని అప్పుడే మనము బ్లౌజ్ పీస్ని వేసుకుని జాయింట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మనము ఉక్సులు పట్టి వైపు నుంచే కుట్టుని స్టార్ట్ చేయాలండి. మీరు ఏ లైనింగ్ బ్లౌజ్ అన్నా అంటే పొట్టు క్లాత్ అయినా అవ్వచ్చు, ఫ్యాన్సీ పొట్టు అయినా అవ్వచ్చండి, లేకపోతే ఇలాంటి జారిపోయి సిల్క్ శారీ బ్లౌజులు అయినా సరే మీరు లైనింగ్ అతికేటప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఉక్సులు పట్టి వైపు నుంచి తాళ్ళు పట్టి వైపు నుంచి స్టార్ట్ చేశారంటే మీకు నీట్గా వస్తుందన్నమాట. ఎక్కడ ఉగ్గులు ముడతలు అయితే రావండి. తర్వాత ఈ విధంగా చుట్టూ ఉన్న ఎగస్ట్రా బ్లౌజ్ పీస్ని అంతా కట్ చేసేసుకోవాలి. మనకి ఎగస్ట్రా ఎందుకు వస్తుందంటే మనము లైనింగ్ వేసి కట్ చేసినప్పుడు చుట్టూ హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వదులుకుంటాం కాబట్టి. అలాగే ఒకసారి చూడొచ్చు, నేను చేత్తో ఇలా అంటున్నాను. ఎందుకంటున్నానంటే మనకి లైనింగ్ కంటే బ్లౌజ్ పీసు ఎగస్ట్రా ఉంటే పక్కనే మడతలా వస్తుందన్నమాట. కానీ రావట్లేదు, ఎందుకంటే మనకి రెండు కూడా ఈక్వల్గా అంటుకుపోయినట్టుగా వచ్చాయన్నమాట. ఈ విధంగా కనుక మీరు లైనింగ్ని జాయింట్ చేసుకున్నారంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత లైనింగ్ బ్లౌజ్లా కాకుండా మనకు సాదా బ్లౌజ్ లాగా నీట్గా ఒంటికి అంటిపోయినట్టుగా వస్తుందన్నమాట. అలాగే మనకి ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఈ విధంగా ఎదురెదురుగా రావాలండి. లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే రివర్స్లో వచ్చేస్తాయి. అలాగే మనకి ఈ డాట్లు కుడతాం కదా, ఈ డాట్లు కుట్టేటప్పుడు కూడా లైనింగ్ ఒక్కొక్కసారి లైనింగ్ మీద కుట్టు పడుతుంది, బ్లౌజ్ పీస్ మీద పడదు. ఈ విధంగా డాట్ వేసేస్తున్నప్పుడు ఇది వదిలేస్తుంది అన్నమాట. ఎందుకంటే అది జారిపోయి క్లాత్ అవడం వల్ల ఆ ప్రాబ్లము కొత్త టైలర్స్కి ఎక్కువగా వస్తుంది. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే డాట్ మధ్యలో కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసేసుకున్న తర్వాత డాట్ స్టిచ్చింగ్ చేస్తే మీకు బ్లౌజ్ పీస్కి అలాగే లైనింగ్ పీస్కి కూడా కుట్టు పడుతుంది. చూసారు కదా, కుట్టు అయితే మీకు కరెక్ట్గా వస్తుందన్నమాట. మెయిన్ డాటు చివరి భాగానికి వచ్చేటప్పుడు లైట్గా క్రాస్ తిప్పామంటే చెస్ట్ బాగా నిలబడుతుందండి. ఒకసారి చూడండి, మనకి ఎక్కడా కూడా వదిలేయలేదు. మనకి అడిగిన లైనింగ్ పీస్తో పాటు బ్లౌజ్ పీస్ కూడా కుట్టి ఈక్వల్గా పడింది. అలాగే ఎక్కడ ఉగ్గులు కానీ ముడతలు కానీ రాలేదు. అలాగే మనము డాటు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొద్దిగా కరువు తీసుకున్నట్టుగా కుట్టు వేసుకుంటే మనకి చెస్ట్ బాగా నిలబడుతుంది. అలాగే మరీ సూదిగా రాకుండా రౌండ్ షేప్లో వస్తుంది. స్ట్రైట్గా లైన్ గీసుకుంటాం కదా, మధ్యలో లైట్గా కరువు తీసుకున్నట్టుగా కుట్టు వేయాలని చెప్తున్నానండి. ఈ విధంగా మెయిన్ డాట్ను ఒకదాన్ని చూసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ప్రతి డాట్కి కూడా టూ టైమ్స్ అయితే కుట్టు వేసుకోవాలి.
మనం మెయిన్ డాట్కే కాదండి, ఉక్సుల పట్టి దగ్గర డాట్కి, చంక దగ్గర డాట్కి కూడా మధ్యన కుట్టు వేసుకుని కుట్టుకోవచ్చు. లేదు మాకు పని ఎక్కువైపోతుంది ఇలా కూడా కుట్టేస్తా కుట్టేయగలము అనిపిస్తే కనుక కుట్టు వేసేసుకోవచ్చు. నేనైతే మధ్యన కుట్టు వేయకుండానే వేసేస్తున్నాను. మీకు ఎలాగ వేయగలము అంటే అలా వేసేయండి. కానీ అడిగి వైపున సిల్క్ క్లాత్ కుట్టు పడతలేదు అనిపిస్తే డాట్ మధ్యలో కుట్టు వేసుకున్న తర్వాత డాట్ అయితే కుట్టుకోవచ్చు అన్నమాట. మనం నీట్గా కుట్టుకుంటే ఇటువంటి సిల్క్ క్లాత్లు మెత్తగా ఉన్న చీరల బ్లౌజులే మనకి ఒంటికి అంటిపోయి ఎంతో అందంగా కనిపిస్తాయండి. నన్ను అడిగితే రప్పగా ఉండి క్లాత్ల కంట ఇటువంటి మెత్తగా ఉండి క్లాత్ల బ్లౌజులే ఒంటికి చూడడానికి అత్తినట్టుగా నీట్గా ఉంటాయి. అలాగే మనకి చంక దగ్గర డాట్ కుట్టేటప్పుడు మెయిన్ డాట్ని చంక దగ్గర డాట్ ఒకదాన్ని ఒకటి చూసుకున్నట్టుగా మడత వేసి కుట్టేయాలి. అప్పుడే మనకి చెస్ట్ భాగము ఫినిషింగ్ బాగుంటుంది, రౌండ్ షేప్లో కూడా వస్తుందండి. చూసారు కదా, చాలా నీట్గా అయితే మనము సిల్క్ చీర బ్లౌజుల్ని ఫ్రంట్ సైడ్ లైనింగ్ జాయింట్ చేసుకుని డాట్లు కూడా ఈజీ పద్ధతిలో అయితే వేసుకోవచ్చు. మీరు చూడొచ్చు ఎంత నీట్గా అయితే వచ్చిందో. చూసారు కదా, మనకి లైనింగ్ బ్లౌజ్ పీస్ ఈక్వల్గా ఉంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినట్టుకు బొంగలు కానీ ముడతలు కానీ ఏమీ లేవు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా బ్లౌజ్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.